రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో 2 రోజులు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అయితే హెచ్చరిక జారీ చేసింది. అలాగే బంగాళాఖాతంలో ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల వెంబడి అల్పపీడనం ఏర్పడిందని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ తెలపడం జరిగింది. దానికి సంబంధించి కూడా మరో 2 రోజులు కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే తెలపడం జరిగింది. అయితే విజయవాడలో కూడా వాతావరణం అయితే పూర్తిగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. నిన్న మొన్నటి దాకా కూడా వర్షాలు పలకరించి వెళ్ళినట్టు ఈ రోజు కూడా తొలకరి చినుకులు అయితే మళ్ళీ స్టార్ట్ అయినాయని చెప్పుకోవచ్చు. అలాగే లోతట్టు ప్రాంత ప్రజల్ని కూడా మళ్ళీ అప్రమత్తం చేసే పనిలో ఉన్నారు అధికారులు. మరో 2 రోజులు కూడా అల్పపీడనం కొనసాగే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ తెలపడంతో ఈ విధంగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా ఆల్రెడీ పైనుంచి వచ్చే ఎగువ జలాశయాల నుండి నీటిని కూడా విడుదల చేస్తూనే ఉన్నారు. ఇంకా నీరు వెళ్తూనే ఉన్నాయి. కానీ మళ్ళీ అల్పపీడనం ఏర్పడంతో మళ్ళీ వర్షాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరించడం జరిగింది. అలాగే రాబోయే 2 రోజుల్లో కూడా ఈ మరింత బలపడే అవకాశం ఉందని కూడా తెలపడంతో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే హెచ్చరించడం జరిగింది. లోతట్టు ప్రాంత ప్రజలు ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మొన్నటి వరకు కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కురిశాయి. అలాగే లోతట్టు ప్రాంత ప్రజలు కూడా పునరావాస కేంద్రాలకు వెళ్లి వాళ్ళు నివాసం ఉన్నారు. వాళ్ళని కూడా అంటే ఇక్కడ కృష్ణ పరివాహక ప్రాంత లోతట్టు ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలించి వాళ్ళని అప్రమత్తం చేసే పనిలో పడ్డారు అధికారులు. కానీ మళ్ళీ అల్పపీడనం ఏర్పడడంతో వాళ్ళని కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నారు. ప్రకాశం బ్యారేజ్ చుట్టుపక్కల ఉండే ప్రజల్ని కూడా, లంక గ్రామాలన్నింటినీ కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు కూడా వాతావరణం మారుతూ ఉండడంతో, వాతావరణంలో మార్పులు వస్తూ ఉండడంతో, అంటే కాసేపు ఎండొచ్చి కాసేపు వాన పడుతూ ఉండడంతో ఇలాంటి మార్పులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ప్రజల్ని కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసే పనిలో ఉన్నారు. అలాగే ప్రస్తుతం మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నాం. ప్రకాశం బ్యారేజ్ నిన్నటి వరకు కూడా 3 లక్షల క్యూసెక్కుల పైనే నీటిని విడుదల చేస్తున్నారు. ఇప్పుడు కూడా ప్రజెంట్ రన్ అవుతూ ఉంది. ప్రకాశం బ్యారేజ్ ఎగువ ప్రాంతాలు జలాశయాలు నిండుకుండలా నిండుకొని వాటిని నీటిని విడుదల చేయడంతో కూడా ప్రకాశం బ్యారేజ్ నుండి కెనాల్స్ కి అలాగే సముద్రంలోకి వాటర్ని కలుపుతూ ఉన్నారు కాబట్టి దీని నుంచి కూడా ఎక్కువ నీరు విడుదలయ్యే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు అల్పపీడనం ఏర్పడడంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ ప్రకాశం బ్యారేజ్ నిండుకుండలా ఉండే అవకాశం మరింతగా కనిపిస్తూ ఉంది. సో ప్రాంత ప్రజలు అంటే ఎక్కడైనా లోతట్టు ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. అధికారులు కూడా ఎప్పటికప్పుడు కూడా వాతావరణం గురించి సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూనే ఉన్నారు. విజయవాడకి సంబంధించి కూడా కలెక్టరేట్లో కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఏర్పాటు చేశారు. సో ప్రజలు ఎవరికైనా ఎప్పుడైనా కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే కమాండ్ కంట్రోల్ రూమ్లో నెంబర్కి కాల్ చేయాలని కూడా ఎప్పటికప్పుడు కలెక్టరేట్లో కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నారు. సో వర్షాలకు సంబంధించి అయితే విజయవాడలో ఈ రోజు తొలకరి చినుకులు మళ్ళీ స్టార్ట్ అయినాయి. మరో 2 రోజులు కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ తెలపడం జరిగింది. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.